ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లో రెండు కూడా హెవీ బిగ్ సైజ్ కాడి మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి కిలారి కాట కనిపిస్తున్నాయి మనకు. చూస్తున్నారు కదా, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళలో ఉన్నాయనా?
ఆర్ఆర్ బోల్ మలుపులో.
మలుపులలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఈ 1.86 చెప్పాను.
1.86 ఫ్రెండ్స్. మరి 1,86,000, 1,86,000 చెప్తున్నారు ఇక్కడ మార్కెట్లో ప్రైస్ గాను.
మీ తమ్ముడు ఏం బాగున్నాడా?
భరోసా ఏం చెప్తున్నా రైతులకి సేద్యం గురించి వీటికి?
ఈ రైతులకి రైతులు బాగా భరోసా.
ఎవరన్నా కానీ కట్టుకొని చూసుకోవచ్చు అంటావా?
ఎవరైనా కట్టుకొని చూసుకున్నారు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ కమ్మలు తిని
మన కమ్మల్దిన్న వాసులు రామాంజన్ అన్న గారు అన్న గురించి అర్థంగా తెలిసిన విషయం మనకు. పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా, ఒకే పక్క అంటారు.
ఒక పక్క పోయేది, ఒక పక్క
మరి వారికి ఇదొక్క జతనే ఇంకా తెచ్చినారా?
ఇంక ఇంటికాడ ఉండాలి.
ఇంటి దగ్గర ఉన్నాయి. ఎంతట్లో ఉన్నాను ఇంటి దగ్గర కాడి రేట్ అయితే?
అవి 1.20 చెప్పాను.
1.20. రైట్. ఎవరికైనా కావాలంటే కింద వీడియో కింద లింక్లో నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. మరి డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి 12వ తేదీ 7వ నెల 2023. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.